మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా.
మా ఇంటి దీపము నీవమ్మా.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
గులాబీని అందానికి సలాము చేస్తుంది, మల్లె పువ్వుని నవ్వులకి గులాము అవుతుంది.
సూర్యుడిలో తేజస్సు నీ యశస్సు కావాలి, చంద్రవంక చల్లదనన్ని మనస్సు కావాలి.
ఆకాశం నిద్దురపోతే మేల్కొనే తారవు నీవే,
మా కోసం మళ్ళీ పుట్టిన మహాలక్ష్మి నువ్వే,
మా గుండెను ప్రమిదను చేశావు.
మా ఆశల ప్రతిమవు అయ్యావు.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి. లోని దేవతలంతా దీవెనలను అందించాలి.
దివిలోని
కోయిలని పాటలకి స్వర రచన చేసింది, నెమలిని ఆటలకి నాట్యం నేర్పింది.
తాతయ్య నానమ్మ తలపులన్నీ నీ ధ్యాసే, మరు జన్మలో నీ బిడ్డలుగా పుడదామని ఆసే.
అమ్మా నాన్నలకు దేవుళ్ళిచ్చిన వరము,
అదృష్టం ఆనందం కలగలిపిన నీ రూపం.
ఫలానా పాపకు తండ్రిని నేనంటూ చెప్పుకునేనే గర్వించాలమ్మా. మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా, మా ఇంటి దీపం నీవమ్మా.
లా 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 లా.
బెజవాడ కృష్ణమ్మ పుష్కరాలకెళ్ళితే, శైలం మల్లన్న జాతరకెళ్తే, బెజవాడ కృష్ణమ్మ పుష్కరాలకెళ్ళితే, శైలం మల్లన్న జాతరకెళ్ళితే, పంట పంటాయి.
సంయుక్త సేవా సంస్థ నిర్వాహకులు మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు హక్కున చేర్చుకున్నటువంటి బిడ్డలకు కూడా సమానంగా అనాథలు కాదు, మేమున్నా మీ తోడుగా అనేటువంటి ఇతివృత్తాన్ని సజావుగా చెప్తూ గౌరవనీయులు, ఆత్మీయులు, ప్రముఖ doctors Kanuru Ramadevi charitable trust Kavali పట్టణంలో నిర్విరామంగా ప్రజల కోసమే అంకితమై ప్రజా రంజకంగా వాడు ఎక్కువ మంది రోగులకు వైద్యం చేస్తూ స్వస్థత చేకూరుస్తున్నారు. దాంట్లో భాగంగానే డాక్టర్ కె ఆనంద్ గారు, డాక్టర్ మాధవీలత దంపతులు వాళ్ళ యొక్క సౌజన్యంతో నిర్వహించబడేటువంటి ఈ కార్యక్రమంలో ఈమె మాధురి అనేటువంటి బిడ్డను దత్తత తీసుకొని విద్యా వైద్య సౌకర్యాలను కల్పిస్తూ మేమున్నాము అనే డాక్టర్స్ యొక్క దంపతులు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ అమ్మాయికి కావాల్సినటువంటి విద్యా సౌకర్యాలు కానివ్వండి, ఆయుర్వేద వైద్యానికి కానివ్వండి, బట్టలు కానివ్వండి, నివాసానికి కానివ్వండి, నిత్య జీవితావసర వస్తువులు కానివ్వండి, అన్నీ కూడా సరఫరా చేస్తూ వాళ్ళకు అండగా తోడు నీడగా నిలబడున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు బర్త్డే కార్యక్రమాలు కూడా, పుట్టినరోజు వేడుకలు కూడా ఈ సంయుక్త సేవా సంస్థ నిర్వాహకులైనటువంటి మిత్రులు గౌరవనీయులు సురేందర్ గారి యొక్క ఆధ్వర్యములో ఈరోజు మన సంస్థలో పిల్లల మధ్య, సాటి సమవయస్కులైనటువంటి బిడ్డల మధ్య ఈరోజు ఈ అమ్మాయి ఈ యొక్క మాధురి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరపడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయము. డాక్టర్స్ యొక్క బృందము, ఆ యొక్క డాక్టర్స్ యొక్క దంపతులు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి, మరెన్నో బిడ్డ మరెంతో మంది బిడ్డలు దత్తత తీసుకోవాలి. అలాగే కావలి పట్టణమే కాకుండా టీవీ చూసేటువంటి టీవీ వీక్షకులందరికీ కూడా ఇది గొప్ప ఆదర్శంగా నిలుస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో మంది దాతలు ముందుకొచ్చి ఇక్కడ దత్త స్వీకారం తీసుకొని అలా తీసుకోవడమే కాకుండా వాళ్ళ ఇంట్లో జరిగేటువంటి పుట్టినరోజు పండుగలు కానివ్వండి, మ్యారేజ్ డే కానివ్వండి, ఇంకా ఎలాంటి కార్యక్రమాలైనా కూడా ఈ యొక్క బిడ్డల మధ్య జరుపుకున్నట్లయితే సజావుగా ఉంటుంది, ఆత్మతృప్తిగా ఉంటుంది. సంయుక్త సేవా సంస్థ ఈరోజు కావలి, నెల్లూరు, కందుకూరే కాదు, ఖండ ఖండాంతరులు కూడా వ్యాపించిన ఏంటంటే సంయుక్త సేవా సంస్థ యొక్క ఆయుధం, సంయుక్త సేవా సంస్థ యొక్క విశ్వాసం. సంయుక్త సేవా సంస్థ అనగానే విశ్వాసానికి నిజాయితీకి మారు పేరు ఏంది అంటే సంయుక్త సంస్థ కావలి పట్టణంలో నిజ నిజాయితీగా నీతి నీతి నిజాయితీలతో మనం ఇచ్చినటువంటి రూపాయ వేస్ట్ కాకుండా సరైన బిడ్డలకు, ఆపదలున్న బిడ్డలకు, ఆర్తులకు, పేదవారి ఇంటికి వెళుతుంది, సద్వినియోగం అవుతున్నట్టు ఆత్మతృప్తి మిగులుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. చాలా సంస్థలు ఉన్న కానీ సంయుక్త సేవా సంస్థ యొక్క దినదినాభివృద్ధి చెందుతున్న యొక్క ఈ సంస్థ యొక్క ఆ ప్రాముఖ్యత ప్రజల్లో బాగా నాటుకుని పోవడమే కాకుండా దేశ దేశాలు వ్యాపించి మన సంయుక్త సేవా సంస్థ యొక్క బిడ్డలు దక్కులు చేసుకున్నట్లయితే మనకు ఇహపరం ఇక్కడ సంతోషం ఉంటుంది. ఒక మొక్కను నాటినట్లయితే రేపు ఈమె డాక్టర్ అవుతుంది, ఇంజనీర్ కాగలదు, ఒక మంత్రి కాగలదు, ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కాగలదు. మీ యొక్క ఆత్మతృప్తి మిగులుతుంది అని ఖచ్చితంగా చెప్పగలను. ఈ యొక్క ఈ మాధురిని దత్త తీసుకున్నటువంటి గౌరవనీయులు డాక్టర్స్ యొక్క దంపతులు, వాళ్ళ కుటుంబం అంతా కూడా, వాళ్ళ కుటుంబ అందరూ కూడా నిండు నూరేళ్లు సజావుగా మంచి ఆయురారోగ్యాలతో చల్లగా జీవించాలని, ఆ కుటుంబం దినదిన అభివృద్ధి చెందాలని, వైద్యపరంగా మరెంతో మందికి వాళ్ళు ఇతోధికంగా సేవలు అందించి ఎక్కువ మంది అవసరమైనటువంటి రోగులకందరికీ కూడా స్వస్థత చేకూర్చేటువంటి ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, సమయస్ఫూర్తిని భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి నేను కోరుకుంటూ మంగళాశ్రయిస్తున్నాను. I wish many many happy day by the grace of Almighty. ఈ బిడ్డకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ బిడ్డ మంచి ఆరోగ్య సంపదలతో కలకాలం జీవించాలి, అఖండమైన బుద్ధి యశోధీన ఉండాలి. విద్యా రంగంలో కూడా ఈ బిడ్డ మంచి మార్కులు తెచ్చుకొని దినదినాభివృద్ధి చెంది ఈ బిడ్డకు మాధురికి సాటి లేదని రకంగా విద్యారంగంలో ఎక్కువ మార్కులతో ఉన్నత స్థానం సాధించి చెప్పేసి నేను విశ్వసిస్తూ మంగళాశ్రయిస్తున్నాను. Thank you so much.
ఈ సంయుక్త సేవకు వచ్చిన అందరికీ చేరిన కాడ నుంచి మాకెంతో సంతోషంగా ఉంది. అంతకుముందు చాలా బాధలు పడ్డాను నేను. ఇక్కడ చేరిన కాడ నుంచి నాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పిల్లలు మేము ఈ విధంగా ఉన్నామంటే ఆ డాక్టర్ మమ్మల్ని పిల్లల్ని దత్తత తీసుకున్నందువల్లే. సురేంద్ర అన్న కూడా మా కోసం ఎంతో సహాయం చేశాడు. అందువల్ల మా పిల్లలు, మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎంతో సంతోషంగా ఉంటున్నారు. ఈ పుట్టినరోజు రోజు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఈ ఘనంగా ఈ పుట్టినరోజు జరిపించాడు. నా బిడ్డలు కూడా ఈ విధంగా సంతోషంగా ఉన్నారంటే ఈ.